Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనం ukkera ప్రిపేర్ చేస్తున్నాం. ఇది చాలా పాతకాలం వంట. ఇలా మనము రైసు నానబెట్టుకొని దాన్ని అత్తరసలు ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలా ప్రిపేర్ చేసుకొని పాకం పట్టుకొని పిండి చేసుకొని మనం ఇలా బెల్లము మనకి ఎంత క్వాంటిటీ కావాలనో అంత అవంతా వేసుకొని బాగా పాకం పట్టుకోవాలి. ఇలా బాగా పాకం వచ్చిన తర్వాత అరిసెలు మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటాం అలా అరిసెలు ప్రిపేర్ చేసుకొని అరిసెలు అంతా చేసేసిన తర్వాత మనకు లాస్ట్లో బౌల్ ఉంటుంది కదా, చాలామంది వాటిని క్లీన్ చేసి పడేస్తూ ఉంటారు. కానీ దీంతో ఇలాంటి ఒక రుచికరమైన స్వీట్ ప్రిపేర్ చేయొచ్చని మా అమ్మ చేశారు. చాలా బాగుంది, సూపర్గా ఉంటుంది తినడానికి కూడా, పిల్లలు కూడా చాలా బాగా తింటారు ukkera. ఇప్పుడు పాకం వచ్చింది చూడండి. ఇప్పుడు అవన్నీ మిక్స్ చేసేసి మనము బ్యాటర్ తయారు చేసుకుందాము. చూడండి గట్టిగా వచ్చేసింది. ఇంక అంతే అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అరిసెలు. అరిసెల పిండి మీరు అరిసెలు చేసేది కాదు, ఇలా కొంచెం పిండి చేసుకొని ఇలా పిండి ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత వాటిలో వాటర్ అంతా వేసి ఆ బౌలు ఆ స్పూన్స్కి ఉన్నది అంతా ఆయిల్ నెయ్యి అంతా ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని చిక్కబడుతుంది. ఇప్పుడు ప్యాన్లో మనం అరిసెలు చేసి ఉంటాం కదా, అక్కడ ఆయిల్ ఉంటుంది. ఆయిల్లో ఇదంతా ukkera వేసేసి మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కానీ ఇంకేమైనా కానీ వేసుకొని దగ్గర పడే వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. బాగా కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మా అమ్మ అరిసెలు చేసినప్పుడు లాస్ట్లో ఇలా ప్రిపేర్ చేసింది. ఇది డిఫరెంట్ వెరైటీ. ఇది దగ్గరకు రావాలి, దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. మీరు నెయ్యి వేసుకున్నారనుకోండి తినడానికి చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇవి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలా వేస్ట్ కాకుండా ఇలా ఒక రెసిపీ ప్రిపేర్ చేసుకొని తినచ్చు. ఇది చాలా ఫేమస్ ఓల్డ్ స్టైల్ ukkera, చాలా బాగుంటుంది. ఇలా దగ్గర పడింది చూడండి, చాలా దగ్గర పడి పెనం కూడా అంటుకోకుండా అలా వచ్చేస్తుంది. అంతే, ukkera రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఇవి చూడండి చాలా రుచిగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే మరిన్ని వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.